వాయిదా మాత్రమే తప్ప నిర్ణయం పునరాలోచన కాదు అని చెప్పి నిన్న ఏదైతే మీకు చెప్పానో అది తూచా తప్పకుండా ఈరోజు అమలు జరిగింది. ముఖ్యంగా మా మిత్రపక్షమైన తెలుగుదేశం, బీజేపీ, జనసేన సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, నిన్న అనుకోని విధంగా కోరం తక్కువ అవటంలో వాయిదా పడిన ఎలక్షన్ ఈ రోజుకి పోస్ట్పోన్ అవటం, ఈరోజు అత్యధిక మెజార్టీతో దల్లి గోవిందరెడ్డి డిప్యూటీ మేయర్గా ఎలక్ట్ చేసుకోవటం జరిగింది. తప్పకుండా అందరికి అందరి మన్ననలు పొందే విధంగా ఎన్డీఏ కూటమి గత పది నెలల పదకొండు నెలల పాలనలో మీరు చూశారు. ఇప్పుడు మా గణబాబు గారు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా, విప్పు గారు చెప్పినట్టుగా ప్రజల మన్ననలు పొందే విధంగా గత పదకొండు నెలల పాలన చూశారు. జీవీఎంసీలో కూడా జరిగిన అవకతవకల మీద ఎంక్వైరీ చేయిస్తా. గతంలో మీకు మాట ఇచ్చాం, ప్రజలకు మాట ఇచ్చాం. ఎందుకంటే పదవి కోసం కాదు, పరిపాలన సజావుగా సాగటానికి, జరిగిన అవినీతిని ఎండగట్టడానికే మేయర్ని దించుతున్నామని చెప్పాం. దాని మాట కట్టుబడి ఉన్నాం. గత నాలుగు సంవత్సరాల్లో జరిగిన అవినీతిని బయటకు తీసి, ప్రజాధనం ఎక్కడన్నా దుర్వినియోగం అయితే, ప్రజా ఆస్తులు ఎక్కడన్నా కబ్జా చేయబడితే వాటిని రికవరీ చేయిస్తాం. అలాగే గణబాబు గారు చెప్పినప్పుడు సవ్యమైన, నాణ్యమైన, మెరుగైన పాలన ఈ సంవత్సరం కాలంలో ఇవ్వబోతా ఉన్నాం. మాకు బాధ్యత పెరిగింది. కార్పొరేషన్ కూడా ఎన్డీఏ కూటమి అవ్వటంతో ఈ సంవత్సర పాలన బ్రహ్మాండంగా చేసి ఎలక్షన్కి వెళ్ళబోతా ఉన్నాం. అందరి మన్ననలు పొందే విధంగా ఏదైతే హౌస్ ట్యాక్స్ గణబాబు గారు చెప్పారో దాని మీద కూడా పునరాలోచన చేయమని మా గవర్నమెంట్ని కోరతాం. అనేక సంస్కరణలు తీసుకొచ్చి అభివృద్ధి పదంలో ఆర్థిక రాజధానిగా దినదినాభివృద్ధి చెందుతున్న విశాఖ జిల్లాని మరింత పటిష్టంగా తయారు చేయడంలో ఈ పాలన ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ, మరి నిన్నటి నుంచి కూడా మాకు థర్డ్ పార్టీని ఇచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి ఒక్క పార్టీని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, కొంతమంది నేను అవాకులు చవాకులు పేలిన వాళ్ళందరికీ కూడా ఇది ఇరవై నాలుగు గంటల వాయిదా తప్ప ఇంకోటి కాదు అని మేము ఏదైతే చెప్పామో అది జరిగింది. నిన్న అవాకులు చవాకులు పేలిన వాళ్ళందరూ నోరు మూసుకోవాలని చెప్పి మనవి చేస్తూ, మేము అలాంటి విషయాల జోలికి పోకుండా మంచి పరిపాలన ఇవ్వటంలో దృష్టి పెడతామని చెప్పి మీకు విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సార్, నిన్నటి నిన్నటి విషయము అది నాయకుల మధ్యన.